ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడానికి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విశేషమైన కృషి చేశారని కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు గుర్తు చేశారు. రాజీవ్ గాంధీ వర్ధంతి పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ కార్యాలయంలో మంగళవారం పార్టీ నాయకులతో కలిసి ఈశ్వరరావు రాజీవ్ గాంధీ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఈశ్వరరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే దేశం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని, బీజేపీతో ప్రజలకి ఎటువంటి ప్రయోజనం లేదని అన్నారు. పార్టీ నాయకులు జాన్ బాబు, ఇంతియాజ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విషయం మన ఎంటకు మరవలేం. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కూడా అనేక చోట్ల వారికి ప్రాణాపాయం ఉందని చెప్పని హెచ్చరికలు చేయటం, వారి మీద ఒకటి రెండు చోట్ల మరి అటు లంకలో కానీ లేదా గాంధీ సమాధి దగ్గర కానీ అక్టోబర్ రెండు కొంత దాడి జరిగిన విషయం మనకు తెలుసు. అయినా కూడా వాళ్ళ ప్రాణాన్ని లెక్క చేయకుండా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన మరి దేశ నాయకులు, వారి నేతృత్వంలో ఈ దేశం అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. అలాంటి నాయకత్వం ప్రపంచంలో మనకు లేదు. మరి ఆ విధంగా ప్రపంచంలో కూడా ఇవాళ ప్రపంచంలో కూడా మార్గదర్శకంగా మన భారతదేశమే ఉందని చెప్తూ ఇవాళ మతత్వ పార్టీ దేశాన్ని పరిపాలిస్తుంది. దేశం ఎక్కడ వెనక్కిపోయాము, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, సామాన్య మానవుడు ఇవాళ జీవనం గడిపే పరిస్థితులు లేవు. ఉన్న ఆ రోజుల్లో జాతీయ సంపదను మొత్తం జాతీయం చేసి ప్రజలకి మరి ప్రభుత్వానికి ఆదాయం పెంచడానికి ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారు అనేక ఉక్కు ఫ్యాక్టరీ కానీ, వాటర్ రేవులు కానీ, విమానాశ్రయాలు కానీ అన్నీ జాతీయం చేసి ఇవాళ సైన్యాన్ని కూడా, రైలును కూడా ప్రైవేటీకరణ చేసి అన్ని ఆదాని అంబానీ గ్రూపులకు అమ్ముకుంటున్న మోడీని మనం చూస్తున్నాం. ఇవాళ దేశం ముందుకు పోయే పరిస్థితి లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వస్తేనే దేశ ఆర్థిక ఆర్థిక పరిస్థితి చక్కబడుతుందని మనం చేసుకుంటూ ఆ విధంగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండమని, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మీకు అండగా ఉండదని చెప్పని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ, అదేవిధంగా AndhraPradesh కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే ఈ రాష్ట్రంలో కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అన్ని అన్ని వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ పాటుపడింది. ఇవాళ కులాలతో మరి AndhraPradesh ఏ విధంగా ఉందో మీరు ఒక ఆలోచన అవసరం ఎంతైనా ఉంది. వర్ధంతి జరుపుకుంటాం చాలా విచారకరం, బాధాకరం. ఈ దేశానికి దశని దిశని చూపించిన మహనీయుడు పద్దెనిమిది సంవత్సరాలకే యువతకి ఓటింగ్ హక్కు ఇచ్చి దేశ పాలనలో కానీ అన్ని విషయాలు కూడా వారు కూడా తెలుసుకోవాలని చెప్పే ఉద్దేశంతో అనేక మంది యువతకి విద్యార్థులకి ఓటింగ్ హక్కు కల్పించారు. అదేవిధంగా రోజ్గార్ నిధులు అని చెప్పని, జవహర్ రోజ్గార్ నిధులు అని చెప్పని దేశానికి డైరెక్ట్గా ఢిల్లీ నుంచి గ్రామ పంచాయతీలకి కావాల్సిన నిధుల్ని మిడిల్ మ్యాన్ లేకుండా, స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేకుండా గ్రామాలకి, గ్రామాభివృద్ధికి కావాల్సిన నిధుల్ని నెహ్రూ రోజ్గార్ పేరుతో ఆ నిధుల్ని గ్రామాలకి ఇవ్వటం, ఆ గ్రామాలు కూడా పట్టణాలతో పాటు నగరాలతో పాటు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి గ్రామీణ జీవితం నుంచి, గ్రామీణ ప్రాంతం నుంచి వలసల్ని నిరోధించడానికి ఎంతగానో కృషి చేశారు. అట్లనే ఉపాధి హామీ పథకాన్ని పెట్టి గ్రామాల్లోనే కరువు కాటకాలు ఉన్నప్పుడు లేదా ఆత్మహత్య జరగకుండా నివారించడానికి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఆలోచన చేస్తూ ఎప్పుడు ఏది అవసరమో అది చేస్తూ ఈ దేశాన్ని, దేశాభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలబడటానికి టెక్నికల్ రంగంలో చాలా కృషి చేశారు. ఆ కృషి ఆ కృషి వల్ల ఇవాళ ఈ సెల్ ఫోన్లు కానీ రకరకాల మనకి అన్ని రకాలుగా అంతరిక్షంలో పోవటం కానీ అన్ని రకాలుగా మహనీయుడు రాజీవ్ గాంధీ నేతృత్వం జరిగిందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, వారి లేని లోటు తీరని లోటు, వారి కుమారుడు కోదండరావు రాహుల్ గాంధీ గారికి మనందరం అండగా ఉండి వారిని ప్రధానమంత్రి చేసుకొని మరలా దేశ ప్రజలకి అలాంటి పరిపాలన అందించాల్సిన అవసరం ఎంతైందని చెప్పి మనం చేసుకుంటూ, అదేవిధంగా ఇందిరాగాంధీ గారితో, రాజీవ్ గాంధీ గారితో మరియు సోనియా గాంధీ గారితో ఈ Guntur పట్టణానికి నాకు వ్యక్తిగతంగా మరి సంబంధాలు ఉన్నాయి. ఇందిరాగాంధీ గారు ఆ రోజుల్లో వచ్చి నాకు బీఫారం ఇవ్వడం జరిగింది.